ఐఫోన్ అంటేనే క్లాస్, స్టేటస్, ఖరీదు అన్నీ గుర్తొస్తాయి కదా. కానీ అసలేంటి, యాపిల్ ఐఫోన్ ఎంత మంచి ఫోన్ అయినా ఇది అంత ఖరీదుగా ఎందుకు ఉంటుంది? ఈరోజు మనం ఈ వీడియోలో ఐఫోన్ ఇంత ఖరీదైనదిగా మారడానికి కారణాలు ఏమిటో సింపుల్గా తెలుసుకుందాం. మొదటి కారణం యాపిల్ బ్రాండ్ వాల్యూ. యాపిల్ అనే పేరు చాలు ప్రీమియం అని గుర్తించేస్తారు. వాళ్ళ మార్కెటింగ్, డిజైన్, క్వాలిటీ అన్నీ కలిపి ఐఫోన్ ఒక లగ్జరీ ఐటెంలా కనిపిస్తుంది. ఇది వాడే వాళ్ళకి కాస్ట్లీ ఫోన్ వాడుతున్నాడు అనే స్టేటస్ ఫీల్ వస్తుంది. ఐఫోన్లో వాడే మెటీరియల్స్ చాలా premium. Glass, aluminium body, ceramic shield ఇవన్నీ చాలా ఖరీదైనవి. ఒక్కొక్క భాగం కూడా యాపిల్ స్టాండర్డ్స్కి తగ్గట్టు ఉండాలి కాబట్టి కాస్ట్ పెరుగుతుంది. యాపిల్ ఈకోసిస్టమ్. ఐఫోన్ యూజర్స్కి మ్యాక్బుక్, ఐప్యాడ్, యాపిల్ వాచ్ లాంటివి కూడా సాఫీగా సింక్ అవుతాయి. ఈ సీమ్లెస్ ఎక్స్పీరియన్స్ కోసం వాళ్ళు ఎక్కువ డబ్బు పెట్టడానికి రెడీగా ఉంటారు. ఐఓఎస్ సెక్యూరిటీ, అప్డేట్స్, ప్రైవసీ అన్నీ గొప్పగా ఉంటాయి. Research and development. Apple ప్రతి కొత్త ఫీచర్ మీద బోలెడు ఆర్డీ ఖర్చు పెడుతుంది. ఏ సిరీస్ చిప్ లాంటివి చాలా powerful. Face I D, neural engine లాంటి అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ వాడతారు. ఇవన్నీ డెవలప్ చేయడానికి చాలా డబ్బు పడుతుంది. ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటంటే ఇండియాలో ట్యాక్స్ బర్డెన్. యాపిల్ ఇండియాలో ఐఫోన్ మ్యానుఫ్యాక్చర్ చేస్తున్న చాలానే భాగాలు ఇంపోర్ట్ చేస్తారు. ఇందుకు కస్టమ్ డ్యూటీస్, జిఎస్టీ వంటివి కలిపి ధరలు చాలా పెరుగుతాయి. యాపిల్ చిన్నగా ఆలోచించదు. ప్రీమియం ప్రైస్ పెట్టి ప్రీమియం ప్రాఫిట్ తీయాలి అనేది వాళ్ళ వ్యూహం. వాళ్ళ టార్గెట్ ఆడియన్స్ కూడా వాళ్ళే. ఐఫోన్ ఖరీదైనదే, కానీ అది ఇచ్చే ఎక్స్పీరియన్స్ కూడా అన్మ్యాచ్డ్. మీకు ఐఫోన్ వర్త్ అనిపిస్తే తీసుకోండి, లేదంటే ఆండ్రాయిడ్లో కూడా సూపర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇంకోసారి రిమైండర్, ఫోన్ ఒక టూల్ మాత్రమే, మీ స్టైల్ కాదు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్లో మీ అభిప్రాయం చెప్పండి. అంటిల్ నెక్స్ట్ వీడియో, జై హింద్.